మొదటి మాట ప్రభు పలికాడు సిలువలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని తండ్రికి ప్రార్థన చేశాడు. అది క్రైస్తవ జీవితానికి పరలోకమునకు ద్వారము వంటిది. ఆ మొదటి మాట మన జీవితంలో జరగకపోతే ఇంకా ఏ మాట జరగదు మన జీవితంలో. ఆ the beginning, the entrance. యేసుక్రీస్తు ప్రభువుని బట్టి ఈ లోకంలో సమస్త మానవ జాతికి క్షమాపణ దేవుడు సిద్ధపరిచాడు. ఆ క్షమాపణ మనకు లేకపోతే మనకు పుణ్యం లేదు, మోక్షం లేదు, నిత్య జీవం లేదు. తద్వారా మనకున్నది ఒకటే, అది ఉగ్రత, నరక పాత్రులుగా జీవించే నరకములో పారవేయబడే స్థితి. సిలువలో పలికిన ఈ యొక్క మాట దేవుని క్షమాపణ. మనము నరకమును తప్పించుకొనుటకు తప్పనిసరి ఈ దేవుని క్షమాపణ అవసరమండి. పరలోక రాజ్యంలో నిత్య జీవంలో ప్రవేశించుటకు తప్పనిసరి ఈ దేవుని క్షమాపణ మనకు అవసరము. ఇంకా దేనికి మనకు అవసరం లేదు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ జరుగుట అది ఇంపాసిబుల్, అసాధ్యం. అది ఏమాత్రము జరగదు. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. The common truth, universal truth. కాబట్టి ప్రపంచవ్యాప్తముగా పశువులను బలి ఇస్తూ ఉంటారు. ఆ వాటి రక్తము ద్వారా మన యొక్క పాపాలు పరిహరించబడతాయని ఆ యొక్క కార్యము చేస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకముకు వచ్చి రెండు వేల సంవత్సరాలు అయింది. ఆయన వచ్చినప్పుడు ఆయన పరిశుద్ధ రక్తమును కార్చాడు. మన మనస్సాక్షిని, మన హృదయములను ప్రోక్షించుటకు అది శక్తిగల పరిశుద్ధ రక్తము యేసయ్య రక్తం. ఆ రక్తము సరిపోయినది. ఆ రక్తము వలననే మనము క్షమించబడతాం. పాప క్షమాపణ లేకపోతే దేవుని దృష్టిలో మనం చచ్చిన వారముగా ఉంటాం, సజీవులము కాదు. మనం పాపము వలన, పాపముల వలన మనం చచ్చిన వారమై ఉండగా ఆ దేవుడు ఆయన మహాకనికరము ద్వారా, ఆ ప్రభువునందు, ఆ క్రీస్తునందు ఆయన కార్చిన పరిశుద్ధ రక్తము ద్వారా మనల్ని విమోచించుటకు, మనల్ని పరిశుద్ధపరచుటకు, మనం సజీవంగా జీవించుటకు, మనం పరిహరించబడటానికి ఆయనను అనుగ్రహించాడు. అందుకనే సిలువలో యేసయ్య ఈ మాట పలికాడు, క్షమాపణ, తండ్రి వీరిని క్షమించు. ఇప్పుడు ప్రభువు ఆయన ప్రాణం అర్పించుతున్నాడు, రక్తమంతా ధారపోశాడు. కాబట్టి రెడీగా ఉంది క్షమాపణ. దేవుని యొక్క క్షమాపణ పొందకపోతే దేవుడు మనకు దేవుడే కాదు. మనం దేవుని క్షమాపణలో లేకపోతే మనం ఆయనకు చెందిన వారమే కాదు, ఆయన పిల్లలమే కాదు. దేవుడు మనలను ఎరుగడు, మన పైన దేవుని ముద్ర ఉండదు, మనలను దేవుడు అంగీకరించడు. మన పైన ఆయన పరిశుద్ధ రక్తం ప్రోక్షించబడాలి మన హృదయములో, మన తలంపుల పైన.
అందుకనే ప్రభు మనకిచ్చిన ఈ యొక్క ఏర్పాటు దేవుని క్షమాపణ. మనుష్య కుమారుడి మీద వ్యతిరేకముగా ఒక మాట పలుకువానికి పాప క్షమాపణ కలుగును గాని పరిశుద్ధాత్మను దూషించు వానికి క్షమాపణ లేదు. యేసయ్య చెప్తున్నాడు, మనుష్య కుమారుని పైన అంటే యేసయ్య పైన, దేవుని పైన ఏదైనా దూషిస్తే, ఏదైనా దూషిస్తే, వ్యతిరేకంగా మాట్లాడితే పాప క్షమాపణ దొరికే ఛాన్స్ ఉంది. కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే పాప క్షమాపణ దొరకదు. ఆ పరిశుద్ధాత్మ ఎవరంటే ఆయన సత్యస్వరూపి, ఆయన ఆత్మ. ఆయన పరిశుద్ధాత్మ అంటే సత్యస్వరూపి. యోహాను సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో యేసయ్య అది చెప్పాడు. ఆ సత్యస్వరూపి ఆయన సంపూర్ణ సర్వసత్యములోనికి మనల్ని నడిపిస్తాడు. ఆయన క్రీస్తులోనివి దేవుని మాటలు మనకు బోధిస్తాడు. కాబట్టి మనం పరిశుద్ధాత్మకు వ్యతిరేకముగా అంటే అపోస్తల కార్యము నుండి ప్రకటన వరకు దేవుని వాక్యమునకు వ్యతిరేకముగా మనం ఏది చేసినా, ఏది మాట్లాడినా మనకు పాప క్షమాపణ ఉండదు, ఉండదు. కాబట్టి దేవుని వాక్యమును, పరిశుద్ధాత్మను మనం అంగీకరించాలి, స్వీకరించాలి, మనం లోబడాలి. అప్పుడే పాప క్షమాపణ ఉంటుందండి. దేవుడు ఈ లోకానికి సిద్ధపరిచిన క్షమాపణ క్రీస్తునందు సిద్ధపరిచాడు దేవుడు. ప్రభు అడుగుమంటున్నాడు రోజు ప్రార్థన చేయండి, మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారము ప్రభువా మా రుణములు క్షమి క్షమించు అని ప్రార్థన చేయండి అని ప్రభు చెప్తున్నాడు. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మనం రుణస్తులను క్షమించి ప్రభు దగ్గర ప్రార్థన చేయాలంట. రుణస్తులను క్షమించి ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. దుష్టుడు మనలను శోధిస్తాడు, ఎందుకంటే క్షమించకు అంటాడు దుష్టుడు. నువ్వు క్షమించకు, అప్పుడేమవుతుంది మనకి? దేవుని క్షమాపణ మనకు దొరకదు. మనం క్షమించకపోతే ఏం జరుగుతుంది? దేవుని క్షమాపణ మనకి దొరకదు. క్షమించకు అంటాడు దుష్టుడు. అది దుష్టుని శోధన, అపవాది తంత్రములు. అందులో తేక మమ్మల్ని తప్పించు ప్రభువా. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోక తండ్రియు మీ అపరాధములను క్షమించును. చూడండి, మనుషుల అపరాధములను మనము క్షమించినట్లయితే మన పరలోకపు తండ్రి మన అపరాధములను మనల్ని క్షమిస్తాడు. మన అపరాధములను దేవుడు క్షమించకపోతే మనకు మోక్షము పుణ్యము ఉండదు, నరకము మాత్రమే ఉంటది. అందుకే ప్రభు ఈ మాట చాలా క్లియర్గా ఎక్కువగా చెప్పాడు. చూడండి, మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మనము మనుషుల అపరాధములను క్షమింపకపోతే పరలోకపు తండ్రి కూడా మన యొక్క అపరాధములను క్షమించడు.
క్షమించడు. ఇప్పుడు వచ్చిన సాతాను మోసం ఏంటంటే, నేను ఏ అపరాధము చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అని మనం చెప్తాం. అది సాతాను మోసం. ప్రతి ఒక్కరూ అపరాధులే, ప్రతి ఒక్కరూ పాపులే, ప్రతి ఒక్కరూ తప్పు చేసేవారే. దేవుని క్షమాపణ వారికి దొరకాలంటే తోటి వారిని క్షమించాలి అని ప్రభు అంటున్నాడు. తోటి వారిని క్షమించాలి, రుణస్థులను క్షమించాలి. అప్పుడు మన రుణములు క్షమించబడతాయి. రోజు ఇది ప్రార్థన చేయమన్నాడు యేసయ్య. ఈ ప్రార్థన చేస్తే చాలండి, ఇంకా వేరే విషయాలు మీరు అడగనవసరం లేదు, మీరు అడగనక్కరలేదు. మీ విషయం అంతా దేవుడు చూసుకుంటాడు. మీకు దేవుని క్షమాపణ ఉందా? మీరు ఇతరులను క్షమించి ఉన్నారా? మీ రుణస్థులను క్షమించేశారా? ఇది ఎప్పుడు అనుదినం చూసుకోవాల్సిన విషయం. అప్పుడు దేవుని క్షమాపణ మన పైన ఉంటుంది. మనం క్షమించాలని దేవుడు చెప్పినప్పుడు మరి ఎన్నిసార్లు క్షమించాలి? మన శక్తి కొలదిగా చాలాసార్లు క్షమించాను, ఇంకా నా వల్ల కాదు క్షమించడం అని మనం చెప్తాం. దేవుడు అంటున్నాడు చూడండి, ఇరవై ఒకటో వచనంలో పేతురు ప్రభుని ఈ యొక్క మాట అడుగుతున్నాడు. పేతురు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్ల మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను అన్నాడు ప్రభు. డెబ్బది ఏళ్ల మారుల మట్టుకు, ఏడు మార్ల మట్టుకు క్షమించితేనే మన వల్ల కాదు, మనుషుల వల్ల కాదు. కానీ ప్రభు అంటున్నాడు డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకు, అంటే చాలా ఎక్కువ సార్లు మనం క్షమించాలి. మనం క్షమిస్తే మనకు దొరికే లాభం ఏంటి? పరలోక రాజ్యం, మోక్షం వస్తుంది. దేవుని క్షమాపణలో నిలిచి ఉంటాం. మనం క్షమించకపోతే అయ్యే నష్టం ఏంటి? నరకములో పారవేయబడతాం, నరక పాత్రులుగా ఉంటాం. అక్కడ ఏడుపునో పండ్లు కొరుకుటయో ఉండును. అది మనకొచ్చే నష్టం, ఇది మనకొచ్చే లాభం. ఈ లోకంలో ఏం జరగదండి. ఈ లోకంలో ఏమి నష్టం రాదు, ఏమి కష్టం రాదు. సుఖంగా ఉంటాం, మన హృదయాల్ని పోషించుకుంటాం, జీవించినంత కాలం సుఖంగా జీవిస్తాం. కానీ చనిపోయిన వెంటనే నరకంలో పారవేయబడతాం, నరక పాత్రులుగా ఉంటాం. ఆ క్షమాపణ అంత విలువైనది. దేవుని క్షమాపణ మన జీవితంలో లేకపోతే మనం నరక పాత్రులమే. అందుకనే ప్రభు అంటున్నాడు, నీవు ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకు నీ సహోదరుని తప్పిదము చేస్తే క్షమించు. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును అనెను. మనం హృదయపూర్వకముగా మన తోటి వారిని క్షమించాలి. వారిని శిక్షించకుండా ఉండటం, వారిని వదిలిపెట్టేయటం.
వారిపైన ఎటువంటి కక్ష, క్రోధము, కోపము చూపించకపోవడం, అది క్షమించడము దేవుడు మన ముందు పెట్టాడు. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అని ఉండాలి, లేకపోతే మనం నశించిపోతామండి. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి. నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతని గద్దించుము, అతడు మారు మనస్సు పొందిన యెడల అతని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనస్సు పొంది తినని ఎడల అతని క్షమింపవలెను. చూడండి, మన ఎడల తప్పిదము చేస్తే ఎవరైనా మారు మనస్సు పొంది నన్ను క్షమించు అంటే మనం క్షమించాలి. ఒకవేళ వాళ్ళు అడగకపోయినా వాళ్ళని మనం క్షమించేసి వదిలిపెట్టాలి. మనకు దేవుడిచ్చిన పని ఒకటే, క్షమించడం. ప్రతీకారం తీర్చుకోవడం లేదు, తీర్పు తీర్చడం లేదు, శిక్షకు అప్పగించడం లేదు, వారి నాశనాన్ని కోరుకోవడం లేదు, వారికి తగిన గుణపాఠం చెప్పేది లేదు, వారు బుద్ధి తెచ్చుకోవాలి అని వారిని శిక్షించడం లేదు, ఏమీ లేదండి. మన పని, దేవుడు మనకిచ్చిన పని ఒకటే, ఫర్గివ్, క్షమించండి. క్షమించకపోతే మీ పైన దేవుని క్షమాపణ ఉండదు. ఉండకపోతే పరలోక రాజ్యం చేరలేం, నరకములో వేయబడతాం. ఇంత భయంకరమైన స్థితి. కాబట్టి యేసయ్య సిలువలో మొదటి మాట పలికాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. దేవుని రక్తములో మానవ జాతికి క్షమాపణ సిద్ధపరిచాడు దేవుడు. కాబట్టి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనం క్షమించబడాలంటే మన తోటి వారిని మనము క్షమించాలి, అంతే. ఆ క్షమాపణ ఎక్కడి నుండి ప్రారంభించబడుతుంది? కుటుంబంలో నుండి ప్రారంభించబడుతుంది క్షమాపణ. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, తోబుట్టువుల మధ్య, పిల్లలు తల్లిదండ్రుల మధ్య క్షమాపణ ప్రారంభించబడుతుంది. క్షమించాలి, క్షమించాలి, క్షమించాలి. అన్నలను గుర్తుపట్టాడు యోసేపు. గుర్తుపట్టి ఏం చేశాడు? వారిని క్షమించాడు. ఎందుకు క్షమించాడు? దేవుని వైపు చూచాడు. దేవుని క్షమాపణ నేను పోగొట్టుకుంటానని భయపడ్డాడు. ఫియర్ ఆఫ్ గాడ్ అంటే అది. ఫియర్ ఆఫ్ గాడ్, దేవుని భయం అంటే అది. దేవుని క్షమాపణ పోగొట్టుకుంటానేమో, దేవుడు నన్ను ఆయన రాజ్యంలో తీసుకోడేమో, నేను ఉగ్రతలో పాల్పొందుతానేమో, నరకపాత్రుడనవుతానేమో, అమ్మో దేవునికి భయపడాలి అని భయపడ్డాడు యోసేపు. భయపడి ఆయన వారిని క్షమించాడు. క్షమించడమే కాదు, ఆ రాజ్యములో మంచి స్థలమును, మంచి ప్రదేశమును వారికి అప్పగించాడు యోసేపు.
నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనం ఎరుగని వారము కాము. సాతాను తంత్రములను తెలియకుండా జీవిస్తే మనం అసలు రక్షణ పోగొట్టుకుంటాం. కాబట్టి ఎరిగి జీవించాలి సాతాను తంత్రములను. ఆ తంత్రం ఏమిటంటే దేవుని క్షమాపణ మనకు ఉండకుండా చేస్తాడు సాతానుడు. ఇక మనం ఎన్ని భక్తి ప్రార్థనలు, ఎన్ని భక్తి వేషాలు, ఈ లోకంలో ఎంత సంపాదించినా సరే అన్ని వేస్ట్. ఈ లోకంలో ఎంత పేరు ప్రఖ్యాతలు పొందినా సరే వేస్ట్. ఈ లోకంలో ఎంత మంచి పేరు సంపాదించినా సరే వృధా. చివరికి పోయేది నరకంలోనే. అది సాతాను తంత్రం, the scheme of devil. ఆ తంత్రంలో పడిపోతారు. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, నేను క్షమించాను, నేనేమైనా క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచకుండునట్లు క్రీస్తు సముఖమునందు హృదయపూర్వకముగా క్షమించాను అంటున్నాడు. మనం క్షమించాలి. మన కుటుంబంలో భార్యాభర్తలు క్షమించుకోవాలి, తల్లిదండ్రులు పిల్లలను, పిల్లలు తల్లిదండ్రులను క్షమించాలి, తోబుట్టువులు అన్నదమ్ములు క్షమించుకోవాలి, అక్కచెల్లెళ్ళు క్షమించుకోవాలి, బంధువులు క్షమించుకోవాలి, సంఘములో క్షమించాలి. తర్వాత బయట బయట చాలా కొద్ది ఇన్సిడెన్సెస్ జరుగుతాయి, చాలా కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి బయట. కానీ కుటుంబంలో మిక్కిలి ఎక్కువ సందర్భాలు ఉంటాయి క్షమించడానికి, బంధువుల్లో ఉంటాయి. అది మనం చేయాలి. క్షమించడం అంటే వారితో కలిసిమెలిసి జీవించడం కాదండి. కలిసిమెలిసి జీవించడం అంటే వారి యొక్క తలంపులు, వారి యొక్క అవిధేయత, వారి యొక్క అతిక్రమము, వారి అక్రమములో మనం పాలు పొందటం కాదు క్షమించడం అంటే. క్షమించడం అంటే వారిపైన ప్రతీకారం తీర్చుకోకుండా, వారిపైన కోపం లేకుండా, వారిపైన మనం ఉగ్రత మనము పెట్టుకోకుండా, వారిని శిక్షకు అప్పగించకుండా, వారి నాశనాన్ని కోరుకోకుండా, వారి క్షేమాన్ని కోరుకోవటమే క్షమించడం. వారితో కలిసిమెలిసి తిరగటం కాదు క్షమించడం అంటే. వారు చెప్పిందంతా తలూపడం కాదు క్షమించడం అంటే. వారు చేసేవాన్ని అంగీకరించడం కాదు క్షమించడం అంటే. వారు అడిగిందంతా ఇవ్వటం కాదు క్షమించడం అంటే. దేవుని వాక్యమును మనం ముందు పెట్టుకొని ప్రభుకి లోబడి ఆయన సముఖమందు అందరినీ క్షమించాలి. మన రుణస్థులను క్షమించాలి. మన మనకు ప్రతిగా దోషము చేసిన వారు క్షమించాలి. మనకు వ్యతిరేకముగా పాపము చేసిన వారు క్షమించాలి. అందరినీ మనం క్షమించి ఉండాలి. అప్పుడు దేవుని క్షమాపణ మనకు దొరుకుతుంది, లేకపోతే దొరకదండి. సాతాను తంత్రం అది. నువ్వు క్షమించకు అంటాడు సాతానుడు. ఎందుకు క్షమించొద్దంటే అది క్షమించేదేనా? క్షమించే పనేనా అది? క్షమించకు అంటాడు సాతాను.
యేసుక్రీస్తు ప్రభు ఆయన శిలువలో పలికిన మాట క్షమాపణ. అది లేకపోతే మనం దేవుని క్షమాపణ పొందుకోలేమండి. మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్నడలా మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి. చూడండి, ఏదైనా విరోధము ఎవనిపైనైనా మనకున్నట్లయితే మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుని ఎదుటికి వచ్చినప్పుడు మొదట క్షమించి రావాలి. మొదట క్షమించి ప్రార్థన ప్రారంభించాలి. నేడు మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము క్షమించాం ప్రభువా, హృదయపూర్వకంగా క్షమించేస్తాను ప్రభువా, నన్ను క్షమించు, నా రుణస్తు నా రుణములు క్షమించు అని మనం ప్రార్థన చేయాలి. ఇది యేసయ్య చెప్పిన క్రమం. ప్రతిసారి ప్రార్థన చేయనప్పుడెల్లను ప్రతి ప్రార్థనలో మనము అందరినీ క్షమించి సిద్ధంగా ఉండాలి. లేకపోతే మన ప్రార్థనలు దేవుడు అంగీకరించడు. దేవుడు మన ప్రార్థనలు అంగీకరించకపోతే మనకు పాప క్షమాపణ దొరకదు. పాప క్షమాపణ ఈ లోకంలో ఆరోగ్యాలు, స్వస్థతలు, ఉద్యోగాలు, ఎగ్జామ్లో పాస్ అవ్వడం, పిచ్చి కార్యాలు, ఈ లోకంలో బతికే కార్యాలన్నీ జరుగుతూనే ఉంటాయి. వాటికి ఏమి రాదండి పుణ్యం, మోక్షం రాదు. దేవుని క్షమాపణ మనకు లేకపోతే పరలోక రాజ్యం మనకు దొరకదు. పరలోక రాజ్యం దొరకకపోతే మన ఆత్మ నరకములో వేయబడుతుంది. నరకములో ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అన్నాడు యేసయ్య. ఇంకా వేరేదేమీ ఉండదు నరకంలో. పరలోక రాజ్యంలో నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. యుగ యుగములో మనం జీవిస్తాం ప్రభు సహవాసములో. మన ఆత్మకు నొప్పి బాధ ఉండదు, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది పరలోక రాజ్యం. అది మనం పోగొట్టుకోవద్దు. అదే దేవుడు మనకు చెప్తున్నాడు. స్టెఫెను ప్రార్థన చేశాడు. స్టెఫెను యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటుంటే అక్కడున్న దేవుని బిడ్డలు, యూదులు, దేవుని ప్రజలు, యాజకులు వారు కోపముతో నిండుకొని ఆ స్టెఫెనుపై రాళ్ళు రువి ఆ రాళ్ళు కొట్టి చంపేశారు జంతువులాగా. ఆ చంపుతా ఉంటుంటే ఆ రక్తాల కారుతూ గాయములతో మరణ స్థితిలో ఉన్నప్పుడు ఆయన మోకరించి ప్రభు వైపు చూచి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, ఈ దోషమును వీరిపైన రానివ్వకు, వీరిని క్షమించు. అలాంటి ప్రార్థన దేవుడు తన బిడల పట్ల ఆశిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే ప్రార్థన చేశాడు. ఆయన చిత్రహింసలు పెట్టి దూషించి అవమానించి సిలువ వేసినప్పుడు ప్రభు అంటున్నాడు, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని వేడుకుంటున్నాడు. దేవుని క్షమాపణ మనం కోరుకోవాలి. ఆ దేవుని క్షమాపణ ఉండాలంటే ఇతరులను మనం క్షమించాలండి. ఒకని ఎడల ఒకడు దయగలిగే కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఒకరిని ఒకరు క్షమించండి అంటున్నాడు దేవుడు. మీరును ఒకరిని ఒకరు క్షమించండి. మనం క్షమించకపోతే దేవుని క్షమాపణ మన మీద ఉండదు. దేవుని క్షమాపణ మన మీద ఉండకపోతే ఒకటే ఒక కార్యం జరుగుతుంది మనకి. మనం చనిపోయినప్పుడు పరలోక రాజ్యం వెళ్ళము. దేవుని క్షమాపణ మన పైన ఉంటేనే వెళ్తాం.
తిన్నగా నరకంలో పారవేయబడతాం. అదే జరుగుతుంది మనకి, ఇంకేం జరగదండి. మనం సుఖంగా సంతోషంగా మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తాం ఈ లోకంలో. ఏమి నష్టం కష్టం జరగదు మనకి, నథింగ్ ఎల్స్. కానీ జరిగేది ఒక్కటే, మనం చనిపోయిన వెంటనే మన ఆత్మ నరకంలో పారవేయబడుతుంది. దేవుని క్షమాపణ మన మీద నిలిచి ఉంటే చనిపోయిన వెంటనే మన దూతలు ఆయన రాజ్యంలో తీసుకుని వెళ్తారు. అక్కడ నెమ్మది మనకు ఉంటుంది. అక్కడ యుగ యుగంలో మనం జీవిస్తాం, సజీవులుగా ఉంటాం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొక్కడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మను క్షమించిన లాగున మీరును క్షమించుడి. చూడండి, ఈ క్షమాపణ ఒకనినొక్కడు మనం జరిగించాలి. ఇది ఉండదు దేవుని ప్రజల్లో. ఒకనినొక్కడు కాదు, కొందరిని కొందరు అంతే, కొందరిని కొందరు, కొందరు కొందరిని అంతే. సెలెక్టెడ్ పీపుల్ చెల్లదు, శపించబడిన వారుగా ఉంటారు. సెలెక్టెడ్ పీపుల్ని క్షమించడం మనకు దేవుడు పెట్టిన పని కాదు. We are not eligible, we are not worthy, we are not allowed to do that. మనం అలా చేయటానికి మనకు అధికారం ఇయ్యలేదు దేవుడు. మన ప్రభు చెప్తున్నాడు, అందరినీ ఒకరిని ఒకడు, every one one and other క్షమించండి అంతే. సెలెక్టెడ్ కాదు. ఆ వాళ్ళని క్షమించడం నా వల్ల కాదు, అస్సలు నేను క్షమించలేను వాళ్ళని, ఆ వీళ్ళని నాకు క్షమిస్తా. ఇలాంటి స్థితిలో మనం ఉంటే నశించిపోతామండి. అలా ఉండకుండా మనము క్షమించులాగున మనం చూసుకోవాలి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మతగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. చూడండి, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల. పాపములు ఒప్పుకుంటున్నారా? ప్రభు దగ్గర వచ్చి ప్రార్థన చేసినప్పుడు పాపములు ఒప్పుకుంటున్నారండి? అసలు ఆ రోకే లేదు, ఆ ధ్యాసనే లేదు. మేమేం పాపం చేసినాం? దొంగతనం చేసినామా? వ్యభిచారం చేసినామా? చంపినామా ఎవరినన్నా? నష్టపరిచినామా ఎవరినన్నా? ఏం చేసినాం? అది మన యొక్క స్లోగన్ కాదండి. మనమంతా పాపులము. మన హృదయములో నుండి అంత పాపమే వస్తూ ఉంటుంది. పాపులము, దోషులము, అపవిత్రులము, we are filthy people, we are sinners అని మనం ఒప్పుకుంటే మనం విడిచిపెట్టగలుగుతాం. ఒప్పుకుంటే వాటిని అసహించుకొనగలుగుతాం. ఒప్పుకుంటే ప్రభు క్షమాపణ కోరగలుగుతాం. అసలు ఒప్పుకొనే ఆ ధ్యాసే లేకపోతే ఏ ధ్యాసలో ఉంటాం? మన లోకంలో మనం ఉంటాం, నశించిపోతాం. అలాగా కాకుండా మనం ఒప్పుకోవాలని ప్రభు అంటున్నాడు. మనం పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. నేనే తప్పిదం చేయలేదు, నేనే తప్పు చేయలేదు, నేను చాలా నీతిగా నిష్ఠగా ఉన్నా అంటే దేవుని పరిశుద్ధమైన వాక్యము సర్వసత్యము మన హృదయములో ఉండదు.
మనం దేవుని పిల్లలుగా మనం ఉండలేం, నశించిపోతాం, దేవునికి అసహ్యులుగా ఉంటాం. కాబట్టి ప్రభు ఎదుట మనం రోజు ఒప్పుకొని దేవుని క్షమాపణ మనం తీసుకోవాలి. దానికి ముందు మన రుణస్తులను, మన తోటి వారిని అందరినీ ఒకరిని ఒకరు క్షమించి ఉండాలి. సిద్ధంగా క్షమించి ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించి ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించి ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించి ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించి మనం సిద్ధంగా ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించి ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించి ఉండాలి. అంటే వారి నష్టాన్ని, వారి కష్టంను మనం కోరుకోకూడదు. వారి శాపాన్ని, వారి నాశనాన్ని కోరుకోకూడదు. వారిని దేవునికి అప్పగించి, ప్రభువా వారిని క్షమించు, నేను వారిని క్షమిస్తున్నాను అనాలి. అదే క్షమాపణ, అదే హృదయపూర్వకంగా క్షమించడం అంటే. అంతేగాని క్షమించేశామని చెప్పి వాళ్ళతో కలిసిమెలిసి వాళ్ళ దుర్మార్గతలో, వారి అవిధేయతలో, వారి మూర్ఖతలో కలిసి తిరగకూడదు. ప్రత్యేకముగా ఉండండి అని ప్రభు అంటున్నాడు. ప్రత్యేకముగా ఉండండి. నేడు జరిగిన ఈ దుర్మార్గత అదే దేవుని బిడ్డలలో. ప్రత్యేకత లేదు. విశ్వాసికి అవిశ్వాసికి ప్రత్యేకత లేదు. నీతికి దుర్నీతికి ప్రత్యేకత లేదు. దేవుని వాక్యానికి లౌక్యానికి ప్రత్యేకత లేదు. కలిసిపోయాయి దుర్మార్గత, అపవిత్రత. అలాగుంటే దేవుడు మనల్ని అంగీకరించాడు. మనం ప్రత్యేకంగా ఉండాలి. క్షమించి దేవునికి అప్పగించాలి. వారి యొక్క నాశనాన్ని, కష్టాన్ని, వారి ఉగ్రతను మనం కోరుకోకూడదు. వారిని తీర్పు తీర్చి శ్రమకు అప్పగించకూడదు. వారిని వదిలిపెట్టి క్షమించాలి. అదే దేవుడు మనకు చెప్తున్నాడు. అది కుటుంబంలో ప్రారంభించాలి, సంఘములో కొనసాగించాలి, తర్వాత బయట. ఇది మనం చేయాల్సిందే. లేకపోతే దేవుని రక్షణ మనకి ఉండదండి. నేడు దేవుని క్షమాపణ సిలువలో యేసయ్య పలికిన మొదటి మాట అది క్రైస్తవ జీవితాలలో లేకుండా పోయింది. అది ఎంట్రన్స్, అది ద్వారం. అందులో నుంచి మనం ప్రవేశిస్తేనే దేవుని సహవాసం. అదే లేదు, ఇంకేం జీవిస్తాం? ఈ లోకంలో కాలక్షేపం చేసి చనిపోతాం, దేవుని ఉగ్రతలో పాలు పొందుతాం. కాబట్టి ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే నీవేలాగూ తప్పించుకుందువు అని దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క రక్షణ గొప్పది. అది ఎంత వాల్యుబుల్ యేసయ్య మనకు చెప్పాడు. మూడు కోట్ల అరవై లక్షలు, యాభై రూపాయలు. ఎంత తేడా ఉందండి రెండిటికి? యాభై రూపాయలు ఎట్లా, మూడు కోట్ల అరవై లక్షలు ఎట్లా? తేడా ఎంత ఉంది చూడండి. మనకు దేవునికి ఉన్న రుణం మూడు కోట్ల అరవై లక్షలు. పరలోక రాజ్యము ఒక రాజుని పోలి ఉన్నది.
ఆ దేవునికి మనకున్న రుణము మూడు కోట్ల అరవై లక్షలు. మనకి తోటి వారికి, మన తోటి వారికి ఉన్న తోటి సోదరులకు ఉన్న రుణం యాభై రూపాయలు అంతే. యేసయ్య చెప్తున్నాడు, not more than fifty rupees. ఆ యాభై రూపాయలు మనం క్షమించలేకపోతున్నాం. మన పైనున్న రుణం మూడు కోట్ల అరవై లక్షలు దేవుడు క్షమించి సిద్ధంగా ఉన్నాడు. ఈ యాభై రూపాయలు క్షమించకపోతే అవి దేవుడు తీసేస్తాడు మనకు క్షమాపణ తీసేసి మనలను ఉగ్రతకు అప్పగిస్తాడు, నరకంలో పారవేయబడతాం. కాబట్టి దేవుని క్షమాపణ నిర్లక్ష్యం చేయకూడదండి. క్రైస్తవ మతం చెప్పేది మీరు లక్ష్య పెట్టకండి, యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాటలు లక్ష్య పెట్టండి. లేకపోతే అపాయం, it's danger. మన రక్షణ పోగొట్టుకుంటాం, సాతాను పిల్లల్లాగా జీవిస్తాం, దేవుని సహవాసం నుండి దూరం అయిపోతాం. అలాగా మనకు జరగకూడదు. మనం అనుదినం దేవుని క్షమాపణ పొందుకుందాం. మన రుణస్తులను, మనకు విరోధముగా చేసిన వ్యతిరేకతను, దోషము, పాపములను వారందరినీ మనం క్షమించుదాం. దేవుని క్షమాపణను మనం కోరుకుందాం. ఇది దేవుడు మనకు చెప్పిన మాదిరి. ఇది మనం కలిగి ఉందాం.